మమ్మల్ని క్షేమంగా కాపాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నీ పిల్లలతో కలిసి నీ మాటలు పంచుకునే భాగ్యాన్ని ప్రసాదించిన నీకు వందనాలు తండ్రి. ఇదిగో నా నీ వాక్య భాగంలోకి వెళుతుండగా సమయోచితమైన జ్ఞానాన్ని నాకు దయచేయండి. వింటున్న నీ పిల్లలకు వారి యొక్క మనోనేత్రం వెలిగించమని ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థనకు సమర్పించుకున్నాం తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి ఈరోజు ఏర్పాటు చేయబడిన ఈ యొక్క పాఠాన్ని మనం ధ్యానం చేసుకుందాము. బైబిల్ గ్రంథంలో నుంచి ఈ యొక్క పాఠాన్ని మనం ధ్యానం చేసుకుందాం. వెలుగుతున్న దీపానివా, ఆరిపోతున్న చీకటివా? వెలుగుతున్న దీపానివా, ఆరిపోతున్న చీకటివా అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాము. వెలుగు అనగా, దీపం అనగా రెండు అర్థాలు వస్తాయి. అది వెలుతురు లేదా వెలుగు అనవచ్చు. ఆరిపోతున్న చీకటి, చీకటి గురించి మనందరికీ తెలుసు. కానీ లోకంలో కనబడుతున్న వెలుగు లేదా లోకంలో అవపడుతున్న చీకటి గురించి అయితే కాదు ఇక్కడ మాట్లాడుతున్నది. ఏమంటే మనకు తెలుసు, ఉదయం వెలుగు అవపడుద్ది, సాయంత్రం అయితే చీకటి కనబడుద్ది. అలాంటి వెలుగు గురించా ఈ మాట్లాడేది అంటే కాదని ఆలోచించాలి. పూర్వము నిజంగా మానవుల జీవితాలలో వెలుగు లేకుంటే బ్రతికారు. ఈ భూమి మీద లోక సంబంధమైన ఆ వెలుగు అనేది తమ జీవితాలలో లేదు. ఏమండి, ఉదయం అంతా మరి వెలుతురులో బతికిన వాళ్ళు నైట్ అయ్యేసరికి ఆ కాలంలో మరి ద్వీపాలు లేని పరిస్థితి, కరెంటు లేని పరిస్థితి, అలాంటి పరిస్థితుల్లో కూడా మానవులు తమ జీవితాల్లో గడిపినారు. మరి అలాంటి చీకటి గురించి ఇక్కడ మాట్లాడేదంటే కాదు. ఇప్పుడు మనకు ఉదయం కనపడుతుంది వెలుతురు, మరి ఈ వెలుగు గురించి మాట్లాడేదంటే కాదు. మరి ఏ వెలుగు గురించి మాట్లాడుతున్నాం ఇక్కడ మనం? వెలుగుతున్న దీపం ఏంటి, ఆరిపోతున్న చీకటి ఏంటి, వెలుగు అంటే ఏమిటో బైబిల్ని బట్టి మనం ఆలోచించాలి. కానీ లోక సంబంధంగా, ప్రకృతి సంబంధంగా మనకి కనపడుతున్న ఈ వెలుగు అయితే కాదు.
వెలుగు అనగా బైబిల్ గ్రంథం నుంచి వెళితే మనకు అర్థమైద్ది. ఒకసారి యోహాను సువార్త 12వ అధ్యాయము 46వ వచనం నుంచి మనం ఒకసారి చూద్దాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, యోహాను సువార్త 12వ అధ్యాయము 46వ వచనం నుంచి ఒకసారి చదువుకుందాం. ఒకసారి చదవలసిందిగా తెలియజేస్తున్నాను.
ఈలోపు చదువుకోండి.
యోహాను సువార్త 12వ అధ్యాయం 46వ వచనం. సరే, నేను చదువుతాను వినండి. నా యందు విశ్వాసం ఉంచువాడు ప్రతివాడు చీకటిలో ఉండకుండానట్లు నేను ఈ లోకానికి వెలుగుగా వచ్చి ఉన్నాను. ఇక్కడ యేసు ప్రభువారే స్వయంగా మాట్లాడుతున్నాడు. ఏమని అంటున్నాడంటే, నా యందు విశ్వాసం ఉంచేవాడు అంటున్నాడు. విశ్వాసం అనగా నమ్మకము. ఎవరి యందు నమ్మకం ఉంచాలంటే యేసుక్రీస్తునందు నమ్మకం ఉంచాలి అంటున్నాడు. యేసుక్రీస్తు యందు నమ్మకం ఉంచే ప్రతివాడు చీకటిలో ఉండకుండానట్లు అంటున్నాడు. ఇక్కడ చీకటి అంటే ఏమిటి? మనకు ఉదయం కనపడుతుంది, అలాగే సాయంత్రం అయితే రాత్రి కనబడుతుంది. దానిని మనం చీకటి అని కూడా పిలుస్తాము. మరి అలాంటి చీకటి గురించి చెబుతున్నాడా అంటే కాదు. సాతాను గాడి యొక్క అంధకారమే చీకటి. యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే, నా యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండానట్లు నేను ఈ లోకానికి వెలుగు అంటున్నాడు. అంటే అసలైన వెలుగు ఎవరంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తును అంగీకరించితే, యేసుక్రీస్తును కనుక మనం నమ్ముకుంటే మనలో వెలుగు ఉంటుంది అంటున్నాడు. అంటే ఇప్పుడు మనకు కనబడుతున్న ఈ వెలుగు గురించి కాదా అంటే కాదు. ఏమండి, మనం చూడండి, నైట్ అయ్యేసరికి మన రూమ్లో చీకటి ఉన్నప్పుడు మన రూమ్లోనికి వెళ్ళాలంటే, లేదా ఎటన్నా బజార్కి వెళ్ళాలన్నా కానీ, ఎటన్నా బయటికి వెళ్ళాలన్నా కానీ మనకి వీధి లైట్లు కనపడతాయి. వాటిని దీపాలను కూడా పిలుస్తుంటారు. మరి ఆ వెలుగు గురించా ఇక్కడ మాట్లాడేదంటే కాదు. సాక్షాత్తు యేసు ప్రభువారే ఒక వెలుగు అంటున్నాడు. అంటే ఆయనను అంగీకరించిన వారు వెలిగించబడతారు, ఆయనను అంగీకరించని వారు చీకటిగా కనబడుతున్నారు. అంటే ఈ లోకము చీకట్లో బతుకుతుందా అంటే అవుననే చెప్పాలి. ఇక్కడ అదే అర్థమవుతుంది. యేసుక్రీస్తు వారి మాటల్లో ఏమర్థమవుతుందంటే, యోహాను సువార్త 46లో, నా యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండానట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా ఉన్నాను అంటున్నాడు. ఎవడైనా నా మాటలు విని వాటిని గైకొని ఎడలా అంటున్నాడు. అంటే దేవుని యొక్క మాటలను విని గైకొంటే వెలుగు నీలో ఉన్నట్లు.
ఆ వెలుగు నీలో లేదు అంటే యేసుక్రీస్తును నువ్వు అంగీకరించట్లేదు. యేసుక్రీస్తును అంగీకరించకపోవటం ఏంటి? మేమందరం యేసుక్రీస్తును నమ్ముకొని బ్రతుకుతున్నాము కదా, మేము ప్రతి వారం మందిరానికి వెళుతున్నాము కదా అని అనుకుంటున్నారు. ఏమంటే యేసుక్రీస్తు కాలంలో ఉన్నప్పుడు చెప్తున్న మాట, ఆయన ఉన్నప్పుడు ఆయన అంగీకరించమంటున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తును అంగీకరించడం అంటే బైబిల్లో ఉన్న మాటలు మనము మన యొక్క హృదయంలో పెట్టుకొని వాటి ప్రకారంగా జీవించితే యేసుక్రీస్తును అంగీకరించినట్లు. ఆ బైబిల్లో రాయబడిన 66 పుస్తకాలలో ఉన్న మాటలు మన హృదయంలో లేకపోతే యేసుక్రీస్తు లేనట్టే, మనలో చీకటి ప్రవేశించినట్లే. మరొక మాటను చూద్దాం ఈ సమయంలో. లూకా సువార్త 11వ అధ్యాయము 33వ వచనం నుంచి చూద్దాం. ప్రియమైన దేవుని వారారా, లూకా సువార్త 11వ అధ్యాయము 33వ వచనంలో ఒకసారి ఇక్కడ ఏమంటున్నాడు చూడండి. యేసు ప్రభువారే మాట్లాడుతున్నాడు. 11వ అధ్యాయం 33వ వచనంలో, ఎవడు దీపమును వెలిగించి చాటునైనను కొంచెము కిందనైనను పెట్టడు గాని లోపల వచ్చు వారికి వెలుగు కనబడుటకు దీపస్తంభం మీదనే పెట్టును. చూసారండి, ఎవడైనను దీపాన్ని వెలిగిస్తే, ఒకప్పుడు ఈ యొక్క కనబడుతున్న లైట్లు అనేవి లేవు. ఒకప్పుడు ట్యూబ్ లైట్లు కానీ బల్బులు కానీ లేని సమయంలో పూర్వం మనుషులు దీపాలు వెలిగించుకునే వాళ్ళు. వాళ్ళు వెలిగించుకొని ఒక దీపస్తంభం మీద పెడితే లోపల ప్రవేశించే వాళ్ళకి ఆ వెలుగు అనేది కనబడుతుంది. ఇక్కడ దాన్ని ఉద్దేశించి అదే చెబుతున్నాడు. ఎవడైనాను ఆ దీపాన్ని వెలిగించి చాటును పెట్టాడు అనుకోండి, లోపల ప్రవేశించేటప్పుడు ఆ వెలుగు అనేది కనబడదు. ఆ వెలుగు కనబడినప్పుడు లోపలికి ప్రవేశించలేవరు. అలాగనే ఈ యొక్క మానవ దేహంలో దీపము అనగా లేదా వెలుగు అనగా యేసుక్రీస్తు. యేసుక్రీస్తు తమలో లేడనుకో, నువ్వు ఆరిపోయినట్టు. నువ్వు ఆరిపోతే, చీకటిగా ఉంటే నిన్ను బట్టి ఎవరు కూడా లోపల ప్రవేశించరు. ఎవరు లోపల అనగా దేవుని మందిరములో ప్రవేశింపరు. దేవుని మందిరంలో ప్రవేశించకపోతే మరి నువ్వు నిజంగా దేవుని నమ్మిన వాడి కింద లెక్కకు రావు. ఎందుకంటే వెలుగు నీలో ఉంటే నువ్వు అనేకులను వెలిగించగలవు. అదే చెబుతున్నాడు మన దానియేలు గ్రంథంలో ఒక మాట మనం చూద్దాం. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనాన్ని ఒకసారి చూద్దాం. ప్రియమైన దేవుని వల్లరా, దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనంలో ఏమంటున్నాడు ఒకసారి మనం చదువుదాం. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను తిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరం ప్రకాశించెదరు అంటున్నాడు. చూసారండి, ఇక్కడ బుద్ధిమంతులను ఏ విధంగా పోలుస్తున్నాడంటే ఆకాశ మండలంలో జ్యోతులను అంటే అనేకులను నీతి మార్గం వైపు నడిపించుతారు అంటున్నాడు. అంటే నీతి అనగా దేవుని యొక్క వాక్యము, ఆ వాక్యం వైపు నడిపించడము, దేవుని సన్నిధానికి నడిపించడము. దేవుని సన్నిధానికి నడిపించాలంటే ముందు నీలో వెలుగుండాలి. ఆ వెలుగు నీలో లేకపోతే, ఆ వెలుగు నీలో ప్రకాశించకపోతే నువ్వు అనేకులను వెలిగించలేవు. అనేకులను వెలిగించాలి అంటే ముందు నీలో వెలుగు ఉండాలి. ఆ వెలుగే లేకపోతే నువ్వు అనేకులను ఎలా వెలిగించగలవు? ఆ వెలుగు ఎవరై అంటే యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు నీలో లేకపోతే మరి నువ్వు ఎలాంటి వాడో బైబిల్ ఒక మాట చెబుతుంది. యేసుక్రీస్తు లేకపోతే, ఆ వెలుగే మనలో లేకపోతే మన పరిస్థితి ఏంటో ఇక్కడ కొరింథీయులకు రాసిన పత్రికలో అపోస్తులైన పౌలు గారు సంఘాన్ని ఉద్దేశించి ఒక మాటను ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, ప్రియమైన దేవుని వల్ల 13వ అధ్యాయము 5వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. 6వ వచనం నుంచి, 6వ వచనం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 13వ అధ్యాయం 6వ వచనం. మేము 5వ వచనం నుంచి చూద్దాం, బాగుంటుంది, క్షమించండి. 5వ వచనం, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి, మీరు భ్రష్టుని కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడు. చూసారండి, అంటే భ్రష్టు మనసుకు మనం వెళ్ళిపోతున్నట్టు భ్రష్టులకి అప్పగించబడుతున్నాం మనము. భ్రష్టుడు అనగా సాతాను గాడికి అప్పగించబడుతున్నాము అంటున్నాడు. అంటే మనలో వెలుగు లేకపోతే, నిజంగా ఒక్కసారి ఆలోచించు, నీ జీవితంలో వెలుగు లేదా? వెలుగు ఒక్కసారి నీ జీవితంలో లేకపోతే నువ్వు ఎవరికి అప్పగించబడుతున్నావు అంటే సాతానుగాడికి అప్పగించబడుతున్నావు. ఆ సాతానుగాడి అంధకారమే చీకటి. అంటే మనలో దీపంగా వెలిగించబడుతున్నామా, చీకటిగా ఆరిపోయి ఉన్నామా? వెలిగించబడితే అనేకులను వెలిగించాలి. నువ్వు ఎంతమందిని ఇప్పటి వరకు వెలిగించగలుగుతున్నావు? ఒక వ్యక్తినైనా వెలిగించి దేవునిలో నిలబెట్టగలుగుతున్నావా? అంటే ఒక వ్యక్తినైనా మార్చి దేవునిలో నిలబెట్టగలుగుతున్నామా అంటే ప్రియమైన దేవుని వలన లేదనే చెప్పవచ్చు. చాలా మంది దేవుణ్ణి నమ్ముకుంటున్నారు కానీ అవసరాలకే నమ్ముకుంటున్నారే కానీ ఒక వ్యక్తిని వెలిగించే ఆలోచనతో దేవునిలోనికి రావట్లేదు. చూడండి ఒకసారి ప్రియమైన దేవుని వలన మరొక మాట చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనంలో ఒకసారి ఒక మాటను మనం ధ్యానం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనంలో ఇక్కడ ఏమంటాడో మనం ఒకసారి చూడాలి. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మల పాలివరే దేవుని దివ్యవాకమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేసి బాహాటంగా ఆయనను అవమానపరుచున్నారు. చూసారండి, ఒక్కసారి వెలిగించి అంటున్నాడు. అంటే ఇక్కడ కూడా ఒక వెలుగు కనపడుతుంది. అంటే మనం వాక్యం ద్వారా వెలిగించబడ్డాము అంటున్నాడు. వాక్యం వలనే మనం వెలుగులోనికి వచ్చాము. అంటే అంతకు ముందు మనం ఎక్కడ ఉన్నామంటే చీకటిలో బ్రతికాము. అందుకనే అపోస్తులైన పేతురు గారు కూడా తన పత్రికలో ఒక మాట చెబుతున్నాడు. మనం ఎక్కడ ఉన్నామయ్యా అనేది ఆయన ఒకసారి చెబుతున్నాడు.
మీరు చీకటిలో నుంచి తన
ఒకసారి ఈ మాటను కూడా చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం. ప్రియమైన దేవుని వలన పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడ్డారు అంటున్నాడు. అంటే మనము పూర్వము చీకటిలో బతికాము అంటున్నాడు. ఏ చీకటి? మనకి సాయంత్రం కనిపించే ఆ చీకటి గురించి కాదు ఇక్కడ చెబుతుంది. సాతాను గాడి అంధకారంలో ఉన్న మనలని ఏమంటే ఆయన మాటల ద్వారాగా, దేవుని మాటల ద్వారాగా మనము వెలుగులోనికి వచ్చినామంటున్నాడు. ఆ వెలుగులోకి వచ్చిన తర్వాతకి వెలిగించబడుతున్నామా మనం? అలాగనే అంటే వెలిగించబడట్లేదు. అందరూ ఆరిపోయిన పరిస్థితే. ఏంటయ్యా మేము ఆరిపోవటం ఏంటి? మేము దేవునిలో ప్రతి వారం వస్తున్నాం కదా, దేవుని మాట ప్రతి వారం వింటున్నాం కదా అనుకుంటున్నావు. నీలో వెలుగు ఉందంటే అనేకులకు నువ్వు వెలిగించాలి. వెలిగించే పరిస్థితి నీలో లేకపోతే, నువ్వు అనేకులను నడిపించట్లేదంటే నీలో వెలుగు లేదు, చీకటి ఉంది. అందుకే ఆ చీకటి ఏం చేస్తుందంటే అనేకులను వెలిగించవద్దనే ప్రేరేపణ చేస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు మన దేవుని వలన మనలో వెలుగును లేకుండా చీకటి ప్రవేశించి, వాడు ప్రవేశించి మనలో వాడు దూరి మనల్ని వెలగనీయకుండా చేస్తున్నాడు. దేవుని అనేకులను నడిపించుకోకుండా చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు దేవుని వలన ఆలోచించవలసిందిగా తెలియజేస్తున్నాను. వెలుగుగా ఉన్న మనము అనేకులను వెలిగించగలిగే పరిస్థితిలో ఉన్నామా? ఆరిపోయిన చీకటి పరిస్థితిలో ఉన్నామా? ఆలోచించాలి. ఒకసారి మరొక మాటను చూపిస్తాను మీకు చూడండి. మత్తయి సువార్త 18వ అధ్యాయము, మత్తయి సువార్త 18వ అధ్యాయము చిన్న చిన్న 8వ అధ్యాయం 12వ వచనం చూద్దాం ఒకసారి. మత్తయి సువార్త 8వ అధ్యాయము 12వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియమైన దేవుని వలన. మత్తయి సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో, వెలుపటి చీకటిలోనికి త్రోయబడును, వెలుపటి చీకటిలోకి త్రోయబడును, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటను ఉండునని నీతో చెప్పుచున్నాను. ఏమండి, ఇక్కడ కూడా ఒక చీకటి కనబడుతుంది. వెలుపటి చీకటి అంటున్నాడు, అంటే పాతాళం అనే చీకటి. నిజంగా పాతాళం చీకటిగా ఉంటుందా? అక్కడ కూడా వెలుగు అనేది ఏం కనబడదు అంటే కనబడదు. ఆ వెలుగే యేసుక్రీస్తు. అక్కడ మనకి వెలుగు కనబడదు, అంతా చీకటిమయము. అంటే సాతానుగాడు వెళ్ళిపోతున్న ఆ లోకంలోనికి మనం వెళ్ళిపోతున్నాము. అంటే ప్రియమైన దేవుని వలన మనలో వెలుగు లేకపోతే మనం ఎక్కడికి వెళ్తున్నామంటే పాతాళ లోకానికి వెళ్తున్నాము. అంటే మనం వెలుగుతో నింపుకొని ఉంటే పరలోకం వెళ్తాము. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్తున్నాను కదా, ప్రతి ఆదివారం దేవుని వాక్యాన్ని వింటున్నాను కదా, నేను వెలుగులో లేకపోతున్నాను అనుకుంటున్నారు. కానీ ప్రియమైన దేవుని వల్ల బైబిల్లో ప్రతి ఆదివారం మందిరానికి వస్తే నేను పరలోకాన్ని ఇస్తాననే ఒక్క మాట అయినా మనకి బైబిల్లో కనపడిద్దా? కనపడదు. ఆదివారం దేవుని మందిరానికి వస్తే పరలోకం ఇస్తానని దేవుడు ఎక్కడ చెప్పలేదు. కానీ వీళ్ళు ప్రతి ఆదివారం ఏమనుకుంటున్నారంటే మందిరానికి వెళితే చాలే, దేవుని మాటలు వింటే చాలే, ఇక మనం పరలోకం వెళ్తాంలే అనుకుంటున్నారు. మనం వెళ్తామండి? చెప్పండి ప్రియమైన దేవుని వల్ల, మనం వెళ్ళము. అంటే మనం పరలోకం వెళ్ళాలంటే ప్రతి మనిషిని మనం వెలిగించాలి. మనలో వెలుగు నింపుకోవాలి మొట్టమొదటిగా, ఆ తర్వాత అనేకులను వెలిగించాలి. అలా వెలిగించలేకపోతే మన పరలోకం పోము. చూడండి, ఒకసారి అపోస్తలుడైన పౌలు గారు కూడా అదే మాట చెబుతున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయం 16వ వచనం చూడండి ఒకసారి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం ఒకసారి మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని వల్ల అక్కడ కూడా అపోస్తలుడైన పౌలు గారు ఏం చెబుతున్నాడో చూడండి. మీరు మూర్ఖులైన వక్ర జనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనిందులనైన దేవుని కుమారులగునట్లు సంశయాలను సనుగులను మాని సమస్త కార్యం చేయండి. అట్టి జనము మధ్య మీరు జీవవాక్యాన్ని అంటున్నాడు. చూసారండి, జీవవాక్యాన్ని అనగా ఈ వాక్యము కూడా వెలుగు అంటున్నాడు. అంటే ఈ వాక్యాన్ని పట్టుకొని మనం లోకమందు వెలుగుగా కనపడాలి. ఏమండి, బైబిల్ అయితే చేత్తో పట్టుకొని మందిరానికి పోతున్నారు, కానీ ఆ బైబిల్లో రాయబడిన మాటలు ఎంతమందికి ఎక్కుతున్నాయి, ఎంతమంది ఎక్కించుకోగలుగుతున్నారు, ఎంతమంది అర్థం చేసుకోగలుగుతున్నారు, ఎంతమంది వెలిగించగలుగుతున్నారు, ఎంతమంది ఈ లోకానికి ఒక వెలుగులాగా ఒక నక్షత్రంలాగా కనబడుతున్నారు చెప్పండి. ప్రియమైన దేవుని వల్ల మనం ఒక నక్షత్రంగా కనబడగలుగుతున్నామా? ఈ లోకం ఏమనుకుంటుందంటే సినిమా హీరోని చూసి ఏమంటే ఒక ప్రభాస్ని కావచ్చు, లేదా ఒక చిరంజీవి గారిని కావచ్చు, ఒక పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, వారిని చూసి స్టార్ అనుకుంటున్నాం కదా తప్ప అసలు నిజమైన స్టార్ నీవే. నీవే ఒక వెలుగుగా కనబడాలి, నీవే అనేకులను వెలిగించాల్సింది పోయి వాళ్ళని పట్టుకుని వెలుగు, వారిని పట్టుకుని స్టార్స్ అంటున్నారంటే మనమంతా అవివేకులం, ఇంకెవరు లేరు ప్రియమైన దేవుని వలన. మనమే నిజమైన స్టార్స్, మనమే నిజమైన ఒక వెలుగు. మనం ఈ లోకానికి వెలుగుగా కనపడుతున్నాము. ఆ వెలుగు ఏం చేయాలంటే అనేకులకు దారి చూపించాలి. మనం చీకట్లో అంటే మనకి దారి కనపడుతుంది. అంటే మనం కూడా ఒక వెలుగుగా కనపడ్డామంటే మనం అందరం కూడా అనేకులను ఇదే మార్గంలోనికి నడిపించాలి. అంటే యేసుక్రీస్తు దగ్గరికి నడిపించాలి. అలా నడిపించగలిగినప్పుడే మనం నిజంగా వెలుగులో ఉన్నట్టు, మనం వెలుగుతున్న దీపాన్ని అన్నట్టు. ఒకవేళ గనక వెలుగు గనక మనలో లేకపోతే, అనగా వాక్యం కనుక మనలో లేకపోతే మనం ఆరిపోయిన పరిస్థితిలో ఉన్నట్టు, ఆరిపోయిన చీకటిలో బతుకుతున్నట్టు. అందుకనే మరొక మాటను మీకు చూపిస్తాను చూడండి. యోహాను గారు రాసిన మొదటి పత్రిక, యోహాను గారు రాసిన మొదటి పత్రిక, యోహాను గారు రాసిన మొదటి పత్రిక ప్రియమైన దేవుని వల్ల 5వ అధ్యాయం 15వ వచనం చూద్దాం. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనంలో ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ ఏమంటున్నాడు? మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన యెడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవన్నీ ఎరుగుదము. తన సహోదరులు ఏమండి ఇక్కడ ఏమంటున్నాడు అంటే దేవుని వాక్యంలో ప్రియమైన దేవుని వల్లరా ఒకసారి మనం ఏమి అడిగినానో ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగినాము, మనం ఆయనను వేడుకొని యెడల మనకి కలిగినవన్నీ ఎరుగుదము అంటున్నాడు. మనకు కలిగింది ఏంటిది? మనం ఏం అడగాలి దేవునిలో అంటే వాక్యాన్ని అడగాలి. చాలా మంది వాక్యానికి బదులు తమ అవసరాలని తీర్చుకోవడానికి అడుగుతున్నారు. నిజంగా యాకోబు గారు ఏమని అడగమంటున్నాడు ఒక మాట మనం చూడాలి. ఈ సమయంలో యాకోబు గారు రాసిన పత్రికలో మనం చూద్దాం. అక్కడ యాకోబు గారు ఏం అడగమంటున్నాడో ఒకసారి మనం చూద్దాం. ప్రియమైన దేవుని వల్ల ఒకసారి యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనంలో చూసినట్లయితే, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువైన యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. చూసారంటే అక్కడేమో అడగమంటున్నాడు యోహాను గారు రాసిన మొదటి పత్రికలో. ఇక్కడ యాకోబు గారు ఏమంటున్నాడు? జ్ఞానాన్ని అడగమంటున్నాడు. అక్కడ అడగమన్నది ఇక్కడ అడిగేది ఏంటంటే జ్ఞానము. అంటే ఎంతమంది జ్ఞానాన్ని అడుగుతున్నారు? ఈ జ్ఞానాన్ని అడుగుతున్నామంటే వెలుగును నీ హృదయంలోకి స్వీకరించుతున్నట్టు.
ఆ వెలుగు నీలో ఉందనుకోండి, అనేకులను వెలిగించగలగవు. ఆ వెలుగును నువ్వు స్వీకరించట్లేదు, ఆ వెలుగు కావాలని నువ్వు అడగట్లేదు. ఈ 66 పుస్తకంలో ఉన్నది ఏంటంటే వెలుగు. ఆ వెలుగే యేసుక్రీస్తు వారు. ఆ వెలుగే నీ హృదయంలోనికి ఆహ్వానించుకున్నావా, నువ్వు అనేకులను వెలిగించగలవు. అది నువ్వు ఆహ్వానించుకోలేకపోతే ప్రియమైన దేవుని వల్లరా మనం వెలిగించలేని పరిస్థితి. మరి వెలిగించలేనప్పుడు మనకు పరలోకం ఎలా వస్తుంది? ఆలోచించండి ఒకసారి. మరొక మాటను మనం ఈ సమయంలో చూసుకుందామా ప్రియమైన దేవుని వల్ల? మరొక మాటను మీకు చూపిస్తాను చూడండి. ఏమండి, ఒకసారి మనం చూద్దాం. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం నుంచి చూద్దాం. ప్రియమైన దేవుని వల్ల దీనికి మెయిన్ వచనమే మనకి ఇందులో కనపడిద్ది. ఈ యొక్క వచనాన్ని, ఈ యొక్క అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటే మరి ఈ యొక్క పాఠాన్ని ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనంలో ఏమంటున్నాడంటే, సహోదరులారా, ఆ దినము దొంగ వలె మీ మీదకి వచ్చేటప్పుడు మీరు చీకటిలో ఉన్నవారు కారు. చూసారండి, ఆ దినము అనగా యేసుక్రీస్తు దినము వస్తున్న సమయంలో మీరంతా చీకటిలో ఉన్నవారు కాదు అంటున్నాడు. నిజంగా ఆ దినము ఎప్పుడు వస్తుందయ్యా మనకి తెలియదు. మరి ఆ దినం వచ్చే సమయంలో మనం ఎలా ఉండాలి? వెలుగుగా ఉండాలి, వెలుగుగా కనబడాలి. మీరు చీకట్లో ఉన్నవారు కాదంటున్నాడు. చూడండి ఏమంటాడు, ఏమండి, నా సహోదరులారా, ఆ దినము దొంగ వలె మీ మీదకి వచ్చినప్పుడు మీరు చీకట్లో ఉన్నవారు కారు, మీరందరూ వెలుగు సంబంధులు, పగటి సంబంధులై ఉన్నారు. మనము రాత్రి వారం కాము, చీకటి వారము కాము. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులు కాక, ఏమండి, మత్తులు కాక ఇందుము. నిద్రపోని వారు రాత్రి వాళ్ళే నిద్రపోదురు, మత్తుగా ఉండేవారు రాత్రి వాళ్ళే మత్తుకుందరు. మనము పగటి వారేమను గనక మత్తులమే ఉండక విశ్వాస ప్రేమలను కవచమును రక్షణ నిరీక్షణ శిరస్త్రాణము ధరించుకుందుము అంటున్నాడు. చూసారండి, ఇక్కడ మనకి రెండు వెలుగులు కనపడుతున్నాయి. ఒకటి పగలు అంటున్నాడు, రెండు వెలుగు అంటున్నాడు. పగలు అన్న వెలుగు అన్న రెండు ఒకటే. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, మనము వెలుగులో ఉండాలిగా, చీకట్లో ఉండకూడదు కదా. ఏమండి, రాత్రి వాళ్ళు నిద్రపోయే వాళ్ళు రాత్రి నిద్రపోతారు. ఏమండి, చీకట్లో నిద్రపోతున్నారు అంటే, చీకట్లో నిద్రపోవడం అంటే ప్రియమైన దేవుని వాళ్ళరా వాళ్ళకి మెలకువ లేదు. అంటే వాళ్ళు వెలిగింపబడిన స్థితిలో లేరు, ఆరిపోయిన బతుకులలో ఉన్నారు. కాబట్టి వారు నిద్రమత్తుగా ఉన్నారు. అంటే వెలిగింపబడిన నీవు మెలుకోవాలి అంటున్నాడు. ఇక్కడ అదే అంటున్నాడు. ఒకసారి మనం చూద్దాం ఏమంటున్నాడు. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులు కాక మత్తులము కాక ఇందుము, నిద్రపోవారు రాత్రి వేళ నిద్రపోదురు కదా. అంటే మనం మెలకువగా ఉండటం అంటే యేసుక్రీస్తు ఏ క్షణంలో వస్తాడో మనకి తెలియదు. మనం అలర్ట్గా ఉండాలి. అంటే వెలుగుతోనే ఎప్పుడూ ఉండాలి. మనం అనేకులను వెలిగించుతూనే ఉండాలి. అలా వెలుగుగా లేకపోతే చీకటిగా ఉన్నామనుకో, యేసుక్రీస్తు సడన్గా వచ్చిందనుకో, ఆ చీకటి బ్రతుకుతో పాతాళలోనికి వెళ్ళిపోతాం. కాబట్టి మనమంతా వెలుగుతో బ్రతుకుదాము, వెలుగులో బ్రతకాలి, వాక్యంతో బ్రతకాలి, వాక్యంలో నింపబడాలి, వాక్యమే మన హృదయంలోనికి స్వీకరించాలి. ఆ వాక్యం మనలో ఉంటే యేసుక్రీస్తు ఉన్నట్టు, ఆ వాక్యం మనలో ఉంటే వెలుగు మనలో ఉన్నట్లు, ఆ వెలుగుతో మనం అనేకులను వెలిగించగలిగినట్లయితే మనం చీకట్లో బ్రతికినట్టు కాదు. అనేకులను నువ్వు వెలిగించట్లేదు అనుకో, నువ్వు చీకట్లో బ్రతుకుతున్నట్టు అంతే కదండి. అనేకులను మనం దేవుని వైపు నడిపించట్లేదంటే ఏంటి పరిస్థితి? నువ్వు చీకట్లో ఉన్నావు. చీకట్లో ఉన్న వాడికి ఏమి కనబడదు. అనేకులను రక్షించాలనేది కనబడదు వాడికి. అంత కళ్ళంతా మనోనేత్రం అంతా మూసివేయబడింది. వెలుగు ఉన్నావంటే మనోనేత్రం వెచ్చకపోయి నీకు కనబడి అనేకులను నడిపించాలనే ఒక ఆలోచన కనబడిద్ది. అదే చీకట్లో ఉన్నావు అనుకోండి, అనేకులను దేవుని వైపు నడిపించాలనే ఆలోచన నీలో కనబడదు. అంటే నువ్వు వెలిగించే స్థితిలో ఉన్నావా, ఆర్పే స్థితిలో ఉన్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు ఆలోచించుకొని అనేకులను దేవుని వైపు నడిపించే ఒక వెలుగుగా కనపడతావా, లేకపోతే ఆరిపోయిన చీకటిగా కనపడతావో నీకే అప్పగించుకుంటూ ఈ యొక్క నా మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవుని వలన ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన దేవానికి వందనాలు, స్తోత్రాలు. మరి నీ పిల్లలు నీ వాక్యాన్ని ఎవరైతే వింటున్నారో వాళ్ళని జ్ఞాపకం చేసుకొని తమ జీవితాలను వెలిగించుకునే భాగ్యాన్ని ప్రసాదించండి. నిజంగా తండ్రి, మా జీవితాలలో వెలుగుగా మరి నాయన ఆ వాక్యము మాలో లేకపోతే మాలో చీకటి ప్రవేశించినట్లే. ఒకవేళ ఆ చీకటి ప్రవేశిస్తే అంధకారంలోనికి వెళ్ళిపోతాం, అనగా పాతాళలోకానికి వెళ్ళిపోతాము అంటున్నాడు తండ్రి. మేము పాతాళలోకానికి వెళ్ళిపోకుండా ఉండాలంటే తండ్రి, మరి మీరు చెప్పబడిన ఈ బైబిల్ గ్రంథంలోని మాటలన్నీ మా హృదయంలో ఎక్కించుకొని అనేకులను వెలిగించే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థనకు సమర్పించుకున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.